నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీలో కీలకంగా ఉన్న నేతలు వరుసగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అందులో భాగంగా సోమవారం కొత్త వెల్లంటికి చెందిన మారం శ్రీనివాసురెడ్డి, కైకు రాఘవరెడ్డి తదితరులు నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సోదరులు వారికి పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు.
రెడ్డి గారి నాయకత్వం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీలో కీలకంగా ఉన్న నేతలు వరుసగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అందులో భాగంగా సోమవారం కొత్త వెల్లంటికి చెందిన మారం శ్రీనివాసురెడ్డి, కైకు రాఘవరెడ్డి తదితరులు నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి సోదరులు వారికి పార్టీ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొత్త వెల్లంటి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు మారం శ్రీనివాసులు రెడ్డి, అదేవిధంగా కైపు రాఘవరెడ్డి పెద్ద ఎత్తున గ్రామస్తులంతా కూడా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇప్పటికే కొత్త వెల్లంటి గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. వీరందరి రాకతో తెలుగుదేశం పార్టీ కొత్త వెల్లంటి గ్రామంలో సంపూర్ణ ఆధిక్యం సాధించే పరిస్థితి నెల రోజుల నుంచి జిల్లా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడల పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. అంతేకాదు, నేను నెల ముందే చెప్పా, ఈ నెలంతా కూడా పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యక్తిగతంగా నాతో మాట్లాడి ఉన్నారు, తేదీలు నిర్ణయించుకున్నారు. అదే రీతిలో నెల రోజులుగా సాగించినటువంటి చేరికలు ఈరోజు ఉదయం 37వ డివిజన్లో పెద్ద ఎత్తున చేరికలు, అదేవిధంగా 23వ డివిజన్లో ఏదైతే చలపత్ నగర్ ఆ ప్రాంతాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి సంపూర్ణ సంఘీభావం తెలియజేసిన పరిస్థితి. అదేవిధంగా 28వ డివిజన్ నుంచి వచ్చి సంపూర్ణంగా మద్దతు తెలియజేసిన పరిస్థితి. ఈరోజు కొత్త వెల్లంటి గ్రామంలో మారం శ్రీనివాసరెడ్డి కానీ, కైపు రాఘవరెడ్డి కానీ, అదేవిధంగా ఇప్పటికే అక్కడ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేస్తున్న నాయకులు అందరం కానీ అందరం కలిసి ఒక్క తాటి మీద ముందుకు నడిచి కొత్త వెల్లంటి గ్రామంలో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీ తెలుగుదేశం పార్టీకి రాబోతుంది. కొత్త వెల్లంటి గ్రామమే కాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ చరిత్ర ఎరుగని అతిపెద్ద మెజార్టీ, భవిష్యత్తులో ఆ మెజార్టీ రావాలన్నా కూడా కష్టం అనే రీతిలో అంత పెద్ద మెజార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన రాబోతుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ ముగ్గురు బలమైన నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. అనేక ప్రాంతాల్లో చాలామంది కార్యకర్తలు, ఇతర ప్రజా సంఘాల నాయకులు అనేక మంది ముందుకొచ్చి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మేము కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతామని చెప్తున్నారు. వారందరినీ సాదరంగా స్వాగతిస్తూ ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం ప్రజల ఆకాంక్ష నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, ఆంధ్ర రాష్ట్రం ఏదైతే అన్ని రకాల వెనకబడిపోయిందో, వెనకబడిపోయిన ఆంధ్ర రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగాలంటే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అన్నిటికీ మించి ఏదైతే ఏకైక రాజధాని అమరావతి, ఇవన్నీ కూడా ఏకకాలంలో కొనసాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆ ప్రజల ఆకాంక్ష ఫలితమే ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. ఏది ఏమైనా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కొత్త వెల్లంటి గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిందా అన్న విధంగా ఊళ్ళు ఊళ్ళో వచ్చి పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరే పరిస్థితి.
నేను గతంలో వైసీపీలో ఉన్నాను. కానీ మా గ్రామం అభివృద్ధి కానీ మా రూరల్ డివిజన్ నుంచి నెల్లూరు నుంచి వచ్చే రోడ్డు మా ఊరికి వచ్చేది చాలా దారుణంగా ఉంది. గతంలో ఎన్నిసార్లు శ్రీధరన్న వైసీపీలో ఉన్నప్పుడు కూడా పోరాటం చేశాడు. ఆ రోడ్డు కోసం, పొట్టేపాలెం కాడ బ్రిడ్జి కోసం వీటన్నిటికీ పోరాటం చేశారు. అయినా కానీ ఫలితం లేకుండా పోయింది. కానీ కొంతమంది నాయకులు వచ్చారు కాబట్టి ఇన్ఛార్జిగా వచ్చారు, వాళ్ళన్న ద్వారా డెవలప్ అవుతుంది అనుకున్నాము. తీరా చూస్తే అది కూడా కాలేదు. మేము ఒకటే నిర్ణయించుకున్నాం, మనకి ఇక్కడ ఉంటే ఏ డెవలప్మెంట్ అనేది ఉండదు, కాబట్టి మనం శ్రీధరన్నతో పాటు నడవాలా, ఏ కాడికి మన నెల్లూరు రూరల్ అభివృద్ధికి గాను, ముఖ్యంగా మా గ్రామం అభివృద్ధి కోసం పాటుపడితే ఎక్కువగా శ్రీధరన్న కూడా చేస్తున్నారు. కాబట్టి ఎక్కడైనా కానీ పనిచేసే వ్యక్తితోనే మన అడుగులు వేయాలనే లెక్కలోనే కోరికగా నిర్ణయించుకొని సంకల్పంగా చేసుకుని మా గ్రామస్తులందరూ మేమందరం కూర్చొని మాట్లాడుకొని నేరుగా అన్నతని కలవటం జరిగింది. అనా, మీ వెనకాల మేము నడవాలని నిర్ణయించుకున్నాము. కానీ కొన్ని అవయవ కారణాల వల్ల పక్కకు పోవటం జరిగింది.
ఇక మీద నుంచి అయినా సరే మీతో పాటు మీ అడుగుల్లో మా అడుగుజాడలుగా నడిచి మీ వెనకాలే మేము నడిచి మా గ్రామాలు కానీ రూరల్ డివిజన్ కానీ మొత్తం అభివృద్ధి పరంగా తీసుకుపోవాలని కోరుకుంటూ చేరుతున్నామని చెప్పి అన్న చెప్పినాను. అన్న చాలా సంతోషంగా ఆహ్వానించారు. మా గ్రామస్తులందరూ కూడా ఎస్టీ ఎస్సీలు బీసీలు అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుని సరే మనం గ్రామం కూడా అభివృద్ధి కావాలా, మన రోడ్లు ఈ విధంగా ఉన్నాయి, అది కూడా ఇది కావాలని చెప్పేసి ఒక సంకల్పంగా మార్చుకొని మేమందరం పార్టీలో మా ఇది మనస్ఫూర్తిగా చేరటం జరిగింది.